Hello everyone, welcome to my channel Ammakuttitheexplorer. So ఈ రోజు అయితే మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వచ్చేసామన్నమాట. ఇది ఒక ర్యాండమ్ వీడియో, విలేజ్ వ్లాగ్ అనమాట. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా విషయాలు అయితే షేర్ చేస్తాను. మీకైతే నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను, ఎందుకంటే కోనసీమ అందాలు మిస్ అవ్వరు కదా. Let's get started. So ఇక్కడైతే చేపలు, రొయ్యలు చెరువులు అనమాట. ఇటు సైడే కానీ ఇటు సైడే కానీ మనం చూస్తే చూడండి, ఇక్కడ అన్ని చేపలు ఫిషింగ్ చేస్తుంటారు అనమాట. చాలా విషయాలు షేర్ మాట్లాడేసుకుందాం, పదండి వెళ్దాం.
సో అక్కడ కనిపిస్తున్న మోటార్ ఆన్ చేస్తే అది ఇలా రొటేట్ అవుతూ ఉంటుందన్నమాట. రొటేట్ అవుతే అక్కడ ఉన్న చేపలు కానీ రొయ్యలు కానీ ఒక ఆటలాగా అండ్ వాటర్ ఫ్లోటింగ్ అటు ఇటు అవ్వ అవ్వడానికి అండ్ అవి ఒకటే ప్లేస్లో ఉండకుండా ఉండడానికి ఆ మోటార్ అనేది ఆన్ చేస్తుంటారు అనమాట. ఎక్కడ ఆన్ లేదు, మీకు చూపిద్దామంటే నేను ట్రై చేశాను ఎక్కడన్నా ఆన్ ఉంటుందేమో మీకు క్లోజ్గా చూపిద్దామని, బట్ ఎక్కడా కూడా ఆన్ లేవు. వే అంతా కూడా ఇలా మనకి ఏదో ఒక చెరువులు అనేవి కనిపిస్తూనే ఉంటాయి అన్నమాట. ఇంకా చాలాసార్లు ఫిషింగ్ చేసే వాళ్ళు కూడా ఉంటారు, బట్ ఆ రోజైతే లేరు. చుట్టూ పొలాల్ని చూసి ఆ కింద చూస్తే మనకు అక్కడ అసలు వాటర్ ఉందా అనే డౌట్ వస్తుంటుంది, కానీ వాటర్ ఉంటుంది అండ్ చాలా లోతుగా ఉంటుంది అనమాట. అందుకే వెళ్ళేటప్పుడు చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి. అండ్ మీకు ఇంకొక విషయం నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఎస్యానంలో నేను మీకు ఆల్రెడీ మీరు ప్రీవియస్ బ్లాగ్ చూసినట్లయితే అక్కడ ఓఎన్జీసీ ఉంది అని చెప్పాను కదా. సో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మోస్ట్లీ ఓఎన్జీసీ వాళ్ళు ఉంటారు చూడండి. నేను ఇప్పుడైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే వే అన్నమాట. అక్కడంతా మట్టి అంతా ఇదైపోతుంది వాటర్కి అని చెప్పి అలా చేశారు. ఇక్కడ మా అమ్మమ్మ యాక్చువల్గా మేము వెళ్ళే టైంకి లేదు, వేరే ఎక్కడ ఉంటే ఫోన్ చేసి పిలిపించామన్నమాట. ఈలోపు చుట్టుపక్కలంతా క్యాప్చర్ చేస్తున్నాం. అండ్ అక్కడ లోటస్ ఉంది, మీకు కనిపిస్తుందా? ఎంతమందికి కనిపిస్తుందో కింద కమెంట్ చేయండి.
అమ్మమ్మకు కూడా తగ్గింది కదా.
ఆ, తగ్గిందమ్మ. చచ్చిపోయిందంటే చచ్చిపోయింది.
అసలు అమ్మో, పోయిన సంవత్సరం ఈ నెలకి చాలా ఇదిగా ఉండేది అమ్మమ్మ.
ఆ, ఆ, ఆ,
దేవుడి దయ వల్ల మంచిగా.
ఆ. రోడ్డు మీద పెట్టారు కదమ్మా, అది తెచ్చేసి ఇక్కడ ఎట్లున్నారు.
ఆహా. ఓ అక్కడ బయట పెట్టినట్టున్నారు.
ఆ, ఆ.
అయిపోయినాయా మీరు వంటలు తినడం?
అయిపోయిందమ్మా.
సో ఇక్కడ చూస్తే ఎవ్వరు చూసినా కూడా చాలా ఆప్యాయంగా పలకరిస్తారనమాట. నేను అక్కడ వెయిట్ చేస్తుంటే మీ అమ్మమ్మ లేరా, షికార్కి వెళ్ళిపోయారా అని చెప్పి ఆవిడ మాట్లాడుతున్నారు. నేను అందుకే క్యాప్చర్ చేశాను అనమాట. అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా వాళ్ళెవరో మాకు తెలియదు కానీ మేమెవరో వాళ్ళందరికీ కూడా తెలుసు అనమాట. ఈ హోమ్ టూర్ నాకు చాలా స్పెషల్. ఇది మా అమ్మమ్మ హోమ్ టూర్ అనమాట. ఎందుకు చాలా స్పెషలో మీరు లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. బేసిక్గా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఊర్లల్లో చిన్న చిన్న ఇళ్ళల్లో ఉన్న వాళ్ళందరినీ పేదవాళ్ళు అని కన్సిడర్ చేసి కొంతమంది ఇది చేస్తారు. బట్ నో, వాళ్ళకి కూడా మంచి ఇది ఉంటుంది. బట్ వాళ్ళు ఆ లైఫ్ స్టైల్కి అలవాటు పడిపోయి అదే ఇళ్ళల్లో ఉండడానికి ఇష్టపడతారు. ఇక్కడ వాళ్ళు అంటే చిన్నప్పటి నుంచి ఒకలా పెరిగి ఉన్న వాళ్ళు ఉంటారు కాబట్టి ఆ చిన్న ఇల్లు, చిన్న చిన్న వస్తువులు, చిన్న చిన్న చూడండి మా అమ్మమ్మ వాళ్ళ మా అమ్మమ్మ ఒక్కతే ఉంటుంది అనమాట. తన కోసం ఇడ్లీ కోసం అని అవన్నీ పిండి నానబెట్టుకుంది. చూడండి ఎంత క్యూట్ క్యూట్ లిటిల్ థింగ్స్ ఉంటాయి వాళ్ళ ఇంట్లో. ఇది ఆయిల్ డబ్బా, ఉప్పు, ఉప్పు చూడండి ఎంత కల్లుప్పు. అండ్ నార్మల్గా వాళ్ళు మనము నార్మల్ నార్మల్ సాల్ట్ యూజ్ చేస్తాం, వాళ్ళు క్రిస్టల్ సాల్ట్ యూజ్ చేస్తారనమాట. ఎందుకంటే వాళ్ళు అది అలవాటు వాళ్ళకి. అండ్ చిన్న వాళ్ళు ఇట్లాంటి బాటిల్స్లోనే హోల్ పెట్టి ఆయిల్ వేసుకుంటారు. అది పసుపు డబ్బా, పక్కనున్నది కారం అనమాట. వాళ్ళు ఇదే లైఫ్ స్టైల్కి అలవాటు పడిపోయి ఇలానే ఉండడానికి ఇష్టపడతారు తప్పితే మనం తీసుకొచ్చి వాళ్ళని ప్యాలెస్లో పెట్టినప్పటికీ కూడా వాళ్ళకి నచ్చదనమాట. వాళ్ళు ఏ ప్లేస్లో పెరిగారో, ఏ వాతావరణంలో పెరిగారో అదే వాతావరణంలో ఉండడానికి ఇష్టపడతారు. ఫర్ ఎగ్జాంపుల్, మనము అంత సిటీస్లో ఉండి ఒకటేసారి ఊర్లలోకి వచ్చి అదే లైఫ్ స్టైల్ లీడ్ చేయాలంటే, మనం కంటిన్యూస్గా ఉండాలంటే మనం సర్వైవ్ అవ్వలేము ఇక్కడ. అలానే వీళ్ళు కూడా సిటీస్లో ఉండలేరు. అండ్ వాళ్ళ వాళ్ళ కంఫర్ట్ ప్లేస్ ఏదైతే ఉంటుందో అది చిన్నిల్లైనా పెద్దిల్లైనా వాళ్ళు అదే ఇంట్లో ఉండడానికి ఇష్టపడతారనమాట. అలాగని వాళ్ళకి లేక కాదు, లేకపోతే ఇంకేదో కాదు, జస్ట్ వాళ్ళు పెరిగిన వాతావరణాన్ని బట్టి వాళ్ళు అలా ఉంటారనమాట. చూడండి ఆయిల్ ప్యాకెట్స్ అవన్నీ కూడా అక్కడ పెట్టుకున్నారు. వాళ్ళ మాటలు కూడా చాలా చాలా ముద్దుగా ఉంటాయి. అండ్ మనకి పాత విషయాలు కూడా చాలా తెలుస్తుంటాయి అనమాట. ఇది చూసారా, ఇది ఇప్పట్లో అయితే నేను చూడలే, మా అమ్మమ్మ దగ్గరే చూస్తున్నా, చిన్నప్పుడు ఎప్పుడో చూసిందనమాట. ఇలా మీరు కూడా రిలేట్ అయ్యి ఉంటారు, మీ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో కూడా ఇలాగే ఉంటుండొచ్చు. ఏమంటారు, ఇలాగా బియ్యం వేసుకోవడానికి ఇలాంటిది ఉంటుంది. ఇది పక్కన ఉన్నది వచ్చేసి మడత మంచం అనమాట. మడత మంచం ఊళ్ళలో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. అలాగా ఒకసారి మా అమ్మమ్మ మాటలో విందాం.
బాగున్నానమ్మా.
ఇక్కడ ఎన్ని రోజులు అయింది వచ్చి?
రెండో నెల.
రెండో నెల అయింది. బాగుంటుందా ఇక్కడ?
బాగా ఉంటుంది.
మంచిగా అంత మంచి ఇల్లు వదిలేసి మళ్ళీ ఇక్కడ ఎంత చిన్న ఇంట్లో ఎందుకు ఉంటున్నావు?
నేను ఆ ఇంట్లో ఉంటే ఖైదులో ఉన్నట్టు ఉంటుంది.
ఎందుకు?
ఉండలేకపోతున్నాను ఇక్కడ అంటే పొలం పనులు చేసుకుని అలాగలా తిరిగి అలవాటు. అందుకని ఇక్కడ గైరాదాగా అలాగలా తిరుగుతాను.
మరి రేపు నేను హైదరాబాద్ వెళ్ళిపోతే తీసుకెళ్ళిపోతాను, వచ్చేస్తావా?
నేను రాలేను బాబోయ్, నేను రానమ్మా.
ఎందుకు?
అక్కడ కూడా ఇంట్లోనే కూర్చోవాలి.
అవును, ఇంట్లోనే కూర్చోవాలి కానీ.
నేను కూర్చోలేను అలా. నాకు ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. చిన్న అమ్మాయి పేరింటి జాబే, పెద్ద అమ్మాయి పేరింటి జాబే. పెద్ద అమ్మాయి పేరింటి మా తమ్ముడు బ్యాంక్ మేనేజర్.
అబ్బో.
ముగ్గురు అమ్మాయిలు ఆవిడకి, ముగ్గురికి పెళ్ళిళ్ళు అయిపోయాయి. మా చిన్న అమ్మాయికి కూతురు కొడుకు, ఆయన లైన్ లైన్ మెయిన్. వాళ్ళు రాజమండ్రిలో ఉంటారు, వీళ్ళు అమలాపురంలో ఉంటున్నారు.
అయినా వాళ్ళొద్దు, నువ్వు ఒక్కదానివే ఉంటావు.
నేను ఒక్కదానే నాకు ఇష్టం. అది అలాగే ఉంటాం.
అంటే మీ తరం వాళ్ళందరూ అలాగే ఉంటారా?
మా పొలం పనులు చేసుకునే వాళ్ళు అందరికీ ఇదే అలవాటు.
ఎంత నిన్ను తీసుకెళ్ళి ఒక ప్యాలెస్లో పెట్టినా ఉండవు, ఇదే ఇల్లు కావాలి నీకు.
ఉండను, ఇదే ఇల్లు కావాలి,
ఇక్కడ ఇలా మనుషులతో తిరిగి వాళ్ళతో మాట్లాడితేనే నీకు సంతోషం.
ఉండాలి అంతే, సంతోషం.
మా అమ్మమ్మ బుడ్డి ఫ్యాన్ చూడండి, ఈ బుడ్డి ఇంట్లో బుడ్డి ఫ్యాన్.
ఏది తాళం చూపి, ఇంకో తాళం ఇక్కడ పెట్టుకుందాం.
చూసారు కదా, మీలో ఎంతమంది మీ అమ్మమ్మల గురించి ఈ విషయంలో రిలేట్ అయ్యారు చెప్పండి. ఇలాంటివి మన అమ్మమ్మలతో చాలా మెమరీస్ ఉంటాయి. అండ్ వాళ్ళ నుంచి ఇలాంటివి చాలా కూడా తెలుసుకోవచ్చు. ఓకే, పాతకాలంలో ఇలా ఉండేదా, ఇలా ఉంటుండేనా అని చాలా కూడా తెలుస్తుంటాయి కదా. నాకైతే మా అమ్మమ్మ త్రూ పాత విషయాలనే తెలుసు. అంటే మన టెక్నాలజీ పరంగా ఇప్పుడున్న థింగ్స్ మనకి తెలుస్తాయి తప్పితే పాత కాలంలో ఎలా ఉండేవాళ్ళు అంటే ప్రతి విషయం తెలుసుకోవడానికైతే నేను చాలా ఇష్టపడతాను. సో అలానే నేను మా అమ్మమ్మ గురించి కూడా తెలుసుకున్నాను. అండ్ ఇక్కడ చూడండి, అండ్ మేము దారిలో వెళ్తుంటే ఈ బాతులు అయితే కనిపించాయి అన్నమాట. అవి ఎంత మంచిగా కమ్యూనికేట్ చేస్తున్నాయి అంటే రెండు కూడా మెయిలేనంట. అసలు చూస్తే నాకు ఏవో బొమ్మలు చూస్తున్నట్టు, అవి రెండు కమ్యూనికేట్ చేసుకునే విధానం రెండు ఒకటేసారి రియాక్ట్ అవుతున్నాయి అన్నమాట. అది చూస్తే ఇది చూస్తుంది, ఇది చూస్తే అది చూస్తుంది. నేనైతే ఇంత దగ్గరగా రోడ్డు మీద చూడడం అయితే నాకు చాలా క్యూట్గా అనిపించింది. వాటి కాళ్ళు, వాటి నడక చూడండి, రెండు ఒకటేసారి తిరుగుతాయి. అది తిరిగితే ఇది తిరుగుతుంది, ఇది తిరిగితే అది తిరుగుతుంది అనమాట. సో చాలా క్యూట్గా, it's a very cute moment అనమాట. మనం ఇలాంటివి ఊర్లలోనే చూడగలుగుతాం, మళ్ళీ సిటీస్లో మనం ఇలా చూడలేం. ఎందుకంటే క్రౌడీ క్రౌడీ జనాలు, అంత టైం ఉండదు. అండ్ ఇలాంటివి మనం చాలా అరుదుగా చూస్తుంటాం. పొలాలు ఇవన్నీ అక్కడ ఉండవు కాబట్టి. సో నాకు ఇది చూడంగానే చాలా క్యూట్ అనిపించి ఆ మూమెంట్ అవంతా కూడా నేను ఎండ్ అయ్యేదాకా కూడా క్యాప్చర్ చేశాను.
నాకు వెళ్ళే దారిలో ఈ స్కూల్ అయితే కనిపించిందనమాట. వాళ్ళు ఎంత చక్కగా ఆడుకుంటున్నారంటే, నేను ఇప్పటి కిడ్స్ అందరినీ ఫోన్లతో చూసి ఫోన్లలో గేమ్స్ ఆడడం తప్పితే ఇట్లా లైవ్లో ఆడడం చూడడం చాలా తక్కువ అయిపోయిందనమాట. ఒకవేళ చూసినా పెయిడ్ పెయిడ్ గేమ్స్ అనమాట. లైక్ షటిల్ అయినా ఏదైనా మనం కట్టి ఆడుకోవాల్సి వస్తుంది కోర్స్ లాగా అలా. కాకపోతే ఇంత హార్ట్ఫుల్గా ఒకరితో ఒకరు టైం స్పెండ్ చేస్తూ ఇలా ఆడడం అయితే నేను చూడడం అయితే చాలా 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 డేస్ అయింది, ఇయర్స్ అయిందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మనకి ఆల్రెడీ తెలిసే ఉంటుంది, everybody is very use to phone and అందరూ ఆడాలన్నా కూడా ఫోన్ గేమ్స్ ఓన్లీ, మొత్తం స్క్రీన్ టైం ఎక్కువ ఉంటుంది. ఇలాగ లేదు కాబట్టి నాకు ఇది చాలా క్యూట్ అనిపించింది. మేము చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఫుల్ అంటే ఫుల్ ఫుల్ కాలువలో ఆడేవాళ్ళము, మట్టితో బొమ్మలు చేసుకునే వాళ్ళము, కొట్టుకునే వాళ్ళము. నేనైతే కొంతమందిని గోడకేసి కొట్టేదాన్ని ఇలానే ఆడుతూ. చాలా పెద్ద ప్లేస్. ఇంకా సమ్మర్ హాలిడేస్ వస్తే ఇంకా అక్కడున్న పిల్లలందరూ వచ్చేసేవాళ్ళం అనమాట. ఇంకా వాళ్ళకి వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు వస్తున్నారు, వీళ్ళు వస్తున్నారు, వీళ్ళు వస్తున్నారు అని ఆ ఎక్సైట్మెంటే చాలా డిఫరెంట్గా ఉండేది. చూస్తే నాకు అవన్నీ గుర్తొచ్చేసి. అండ్ is the especially ఎంతమందికి తెలుసు చెప్పండి, ఇది రేగు జామ్ అనమాట. రేగు వడియాలు ఉంటాయి కదా, దాని జామ్. చిన్నప్పుడైతే నేను పిచ్చ పిచ్చగా తింటుండే, చాలా టేస్టీగా ఉంటుంది. మీలో ఎంతమందికి తెలుసో కింద కమెంట్ చేయండి. అండ్ ఇక్కడ ఊళ్ళల్లో ఎంత ఆర్గనైజ్డ్గా ఇవి కూరగాయలు అమ్ముతారో చూడండి. నాకు చాలా క్యూట్గా అనిపిస్తుంది ఇది. ఇవన్నీ అంటే ఒక్కొక్క పువ్వు వచ్చేసి ట్వంటీ రూపీస్ అనమాట. కొన్ని వెజిటేబుల్స్ థర్టీ రూపీస్ ఉంటాయి, అదర్వైజ్ ఆ ఒక్క పువ్వు వచ్చి ట్వంటీ రూపీస్ ఉంటాయి. చాలా బాగా అనిపిస్తుంది అనమాట నాకు. నేను ఏమైనా కావాలంటే మేము ఇక్కడికి వచ్చి తీసుకొని వెళ్తామన్నమాట. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయడం మర్చిపోకండి.